హాయ్ ఫ్రెండ్స్, మొన్న మేము వనజంగి వెళ్ళాము కదా, కొండలెక్కం పైకి. అది చాలా ఎత్తులో ఉంటుంది. తెల్లవారుజామున మూడు గంటలకు లేసి నడిచాం. టార్చ్ లైట్లు వేసుకొని చీకట్లో అటు ఇటు పెద్ద పెద్ద చెట్లు, చీకటి మైదానం అయినా సరే టార్చ్ లైట్లు వేసుకొని అందరూ వెళ్ళాం. ప్రతి ఒక్కరు టార్చ్ లైట్ వాళ్ళ కళ్ళ ముందు ఏముందో అది ఎక్కడానికి అది మార్గం చూసుకున్నారు తప్ప ఈ పక్కనేముంది ఈ పక్కనేముంది అడవిలో ఏమున్నాయి ఇంకేం పట్టించుకోలేదు. అక్కడ ఏదో ఉంది చూసేయాలి వెళ్ళిపోవాలి అలా వెళ్ళాం. చాలా పైన ఉంది బాబు కొండ, ఎక్కాం. బాగుంది ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది. ఎక్కిన తర్వాత ఈ నడిచిందంతా మర్చిపోయాం. కానీ ఆ రా దిగి వచ్చేసిన తర్వాత అనిపించింది అంత దూరం ఆ కొండలు ఎక్కేసి వెళ్ళిపోయాం, ఏ జంతువులు ఉంటాయి అనేసి కానీ ఏమనిపించలేదు. కొంచెం భయం అనిపించింది. కాకపోతే ఇంకా వెళ్ళిపోవాలి, అందరూ వెళ్ళిపోతున్నారు మేము వెళ్ళిపోవాలి అన్న ఒక్క థాట్ అంతే. వచ్చేసేటప్పుడే అనిపించింది బాబాయ్ ఏమన్నా జంతువులు ఉంటే ఈ రాత్రులు అడవి కొండ ఎక్కడం ఏంటా అనేసి ఒక ఫీల్ అనమాట. కానీ అయితే బాగుంది. కాళ్ళు నొప్పులు వచ్చిన తర్వాత రెండు రోజులు చాలా నొప్పులు వాచిపోయి బాధ వేసినాయి. అందుకే సిమిలి ఉండలు చేస్తున్నా అనమాట ఇవాళ. బాగుంది, వెళ్ళండి ఎవరైనా, చాలా బాగుంది అక్కడ. ఇప్పుడే వెళ్ళాలి, జనవరి వరకు ఉంటుందంట, జనవరి ఫిబ్రవరి వరకు ఉంటుంది. వెళ్ళండి చూడాలనుకున్న వాళ్ళు, చాలా బాగుంది. Okay, bye.